ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం is Jagannathapuram సుందరగిరి పర్వతంపై కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి, కనకవల్లి లక్ష్మీదేవి అమ్మవార్లను పరిణమాడిన ఘట్టం భక్తులకు నేత్రపర్వమయ్యింది. ముందుగా స్వామి అమ్మవార్లను పల్లకీ వాహనంపై కొండ దిగువన సర్వాంగ సుందరంగా అలంకరించిన కళ్యాణ వేదిక వద్దకు తీసుకుని వచ్చారు. అనంతరం కళ్యాణ వేదికపై స్వామి అమ్మవార్లను కళ్యాణ మూర్తులుగా కొలువుదీర్చారు. గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం ఆలయ పండితులు, అర్చకులు వేద మంత్రాలు చదువుతూ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు ధరింపజేశారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణం ఘనంగా నిర్వహించారు. జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాలు వంటి కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఈ కళ్యాణ వేడుకను కన్నులారా తిలకించారు. భక్తులు భారీ ఎత్తున తరలి రావడంతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
ఉపవీతధారణ కార్యక్రమం జరగబోతున్నది.
తమ భక్తులు దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్తలు శ్రీ వెంకట సుధాకరరావు బహద్దూరు జమీందారు వారు సమర్పించినటువంటి మధుపర్కద్వయం జయ లక్ష్మీ నృసింహస్వామి వార్ల దివ్య కళ్యాణ మహోత్సవ సమయమందు వెంకట సుబ్బరాజు దంపతులు సమర్పించినటువంటి మధుపర్కద్వయం.
గోవిందా. అకూతిం వాచః సత్యమధీమహి పశూనాగం రూపమన్నస్య యజస్వీశ్వయతాం మయి యథాహమస్యా అతృపత్నుస్త్రియై పుమానో యథా స్త్రీ ద్రుప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రుప్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః కామేత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తతో హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య యశస్వీశ్చయతాం మయి యథాహమస్యా అతృపత్యుస్త్రియై పుమానో యథా.
ఏది పొందినా పరమాత్మకు అనుగ్రహం. మానవుడికి అన్ని బలాల కంటే దైవబలం చాలా గొప్పది. మానవుడు ఏది సాధించాలన్నా, ఏది ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా మనందరం కూడా పరమాత్ముడికి అనుగ్రహమే మనందరికీ కూడా సకల శుభాలు కలిగిస్తుంది.